సబ్ డివిజన్లో ఉన్న ప్రజలు అందరికీ ఆ, మన ఇక్కడ వచ్చిన print and electronic media all the divisional officers అందరూ కూడా ఇవాళ ఇక్కడ ఉన్నారు ఇవాళ ట్వంటీ సెవెంత్ మనందరూ తెలుసు పేపర్స్లో చూస్తున్నాము స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ నుంచి కూడా కాన్స్టెంట్గా మనకి రిమైండర్స్ వస్తుంది సో దాని గురించి ఒక ఆ, మీ అందరికీ డీటెయిల్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వడం కోసం పీపుల్ అందరినీ అలర్ట్ చేయడం కోసం ఇవాళ పిలిపించాము సో నెక్స్ట్ త్రీ డేస్ అండి twenty seven twenty eight and twenty nine are going to be crucial ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి మనం హెవీ రెయిన్ఫాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము and it is a prediction కూడా మనకి అలాగే ఉంది సో ఏదైతే లో డిప్రెషన్ క్రియేట్ అయింది బే ఆఫ్ బెంగాల్లో సో అది ల్యాండ్ఫాల్ జరిగే ఆ, జరిగేటప్పుడు మనం all the heavy downpour rainfall ఉంటుంది సో దాని గురించి మనం సబ్ డివిజన్లో పీపుల్ని వాళ్ళందరినీ కాషన్ చేస్తాము సో ఫస్ట్ మనం హెవీ విండ్ వచ్చే విలేజెస్ని హెవీ రెయిన్ వచ్చే విలేజెస్ని మనకి లిస్ట్ ఇచ్చారు so one hundred and three and one hundred and fifteen villages ఉన్నాయి సో ఆ విలేజెస్ అన్నింటిలో నిన్న ప్రిపరేటరీగా విఆర్ఓస్ అందరూ వెళ్ళి ఐడెంటిఫై చేసి వచ్చారు సో ఈ విలేజెస్లో కాన్స్టెంట్గా విఆర్ఓస్ అక్కడే ఉండాలి వన్ సెకండ్ is అక్కడే ఉన్నారు సెకండ్ is మన ఆ, ఏవైతే ట్యాంక్స్ ఉన్నాయి irrigation department I go department wise irrigation departments MI tanks and PR tanks ఈ ట్యాంక్స్ అన్నీ మొన్న మనం రిమ్స్ పోర్టల్లో చూసాం హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ అయ్యి ఉంది సో ఆ- వాటన్నిటి దగ్గర రెవెన్యూ అండ్ ఇరిగేషన్ ఇద్దరిని పెట్టాము సో ఆ, అక్కడ కంటిన్యూస్గా ట్యాంక్స్ని మానిటర్ చేసుకోవాలి వాటిని మానిటర్ చేస్తున్నాము ఎనీ కైండ్ ఆఫ్ ఓవర్ఫ్లో జరుగుతుంది అంటే టూ థింగ్స్ ఇమీడియట్గా కాజ్వే ఏదైతే వాటర్ ఓవర్ఫ్లో అవుతుందో దాన్ని ఆపేయాలి I request all the public also to cooperate మీరు బైక్లో వెళ్దాము నడుచుకొని వెళ్దాం అనకండి సో హెవీ రెయిన్ఫాల్ ఉన్నప్పుడు ఎక్కువ సర్ప్లస్ వాటర్ వచ్చేస్తుంది సో ఆ, మనం ఆ వాటర్ని మానిటరింగ్ ఉన్నా కూడా లా- మనం ఆ ఇన్సిడెంట్స్ని రిపీట్ చేసుకోకుండా మీరు ఆ కాజ్వేస్ని బ్లాక్ చేసి బ్యారికేడ్ చేసినప్పుడు వాటిని యూజ్ చేయకండి బీ that Tammileru Ramileru ఈ వీటి దగ్గర మనకి తుక్కులూరు విలేజ్ స్పెషల్లీ లాస్ట్ టైం మనకి ఇన్సిడెంట్ జరిగింది సో అలా ఏం అన్ఫార్చునేట్ జరగకుండా ఉండాలి అంటే పబ్లిక్ కూడా సిస్టమ్ బ్లాక్ చేసినప్పుడు don't go there అటువైపు వెంచర్ చేయకండి next is that so when I come to relief centers మనం ట్వంటీ వన్ విలేజెస్ని ఐడెంటిఫై చేసాం twenty one centers relief centers along with మన సిక్స్ మండల్స్లో ఉన్నాయి అలాంగ్ విత్ అక్కడ మనం ఒక ఆర్ఐని స్టేషన్ చేసాం ఎవరు ఉన్నారు ఇన్ఛార్జ్ ఆఫీసర్ అది కూడా ఇప్పుడు మీకు ప్రింట్ మీడియాలో ఇస్తాము సో ఆ రిలీఫ్ సెంటర్స్ అన్నీ ఇమీడియట్గా మీ రేడియస్లోనే వాటిని అవైలబుల్ చేసి పెట్టాము సో మనం ఆ రిలీఫ్ సెంటర్స్లోకి షిఫ్ట్ చేయడానికి కూడా we have enough civil supply stocks అన్ని రెడీ చేసి పెట్టుకున్నాము so as and when actually నిన్ననే మనం షిఫ్ట్ చేయడానికి ట్రై చేసాం but public were not this thing so మనం as and when the situation arises ఈ relief centers are also fully equipped ఆ రిలీఫ్ సెంటర్స్ లిస్ట్ కూడా ఇప్పుడు మీకు కమ్యూనికేట్ చేస్తాం ZPHS schools in different mandals Next I come to health department. All the P H Cs, area hospital proceedings, duties అన్నీ మన దగ్గర ఉన్నాయి. కంటిన్యూస్గా due doctors will be on call on ambulances one nought eight, one nought four అవన్నీ కూడా మనం లిస్ట్ తెచ్చి పెట్టుకున్నాము. వాళ్ళందరూ work drivers, everybody should be reaching out. And also మనం ఇంపార్టెంట్ థింగ్ ఈసారి ఏం చేసాం, pregnant and bedridden patients, so వాళ్ళు ఇబ్బంది పడకుండా pregnant women all over the sub division three hundred and forty five మెంబర్స్ని మనం ఎన్లిస్ట్ చేసాం. సో వాళ్ళలో డెలివరీకి లాస్ట్ వన్ మంత్లో ఉన్న వాళ్ళు, వాళ్ళని డ్యూ డేట్ ఉన్న వాళ్ళని ఇమీడియట్గా అడ్మిట్ చేయమని చెప్త చెప్తున్నాము. సో ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి రెయిన్ఫాల్ స్టార్ట్ అయ్యేలోపు వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్లో అడ్మిట్ చేస్తాము అని మెడికల్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. They are on the procedure. Next, I'll talk about uh, education department. twenty-seven, twenty-eight and twenty-nine, all the schools and colleges in the subdivision will remain shut అండి. So there is no excuse. నాకు I'm receiving calls, అలాంటివి ఏమీ జరగకూడదు. Please ensure that there is no movement of children and స్కూల్స్ని షట్ చేయాలని ఆల్ the education department వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. Next important thing is fire and police, everybody in కోఆర్డినేషన్లో work చేసుకుంటున్నారు. Then I talk to about animal husbandry department. మనకి లాస్ట్ టైం చింతలపూడిలో రిపోర్ట్ అయ్యాయి. సో యానిమల్ హస్బెండరీ వాళ్ళందరూ, డీడీ యానిమల్ హస్బెండరీ వాళ్ళందరినీ కాషన్ చేశాము. ఎలక్ట్రిక్యూషన్ వల్ల డెత్స్ అవుతున్నాయి. So loose wires, electric poles ఏమన్నా అలాంటివి ఉంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. లైన్ మెన్ వాళ్ళందరూ వెళ్ళి పోల్స్, లూజ్ వైర్స్ ఇవేమీ లేకుండా చూసుకోవాలి. సో ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ వాటిని చూడాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎక్కువ గస్టీ విండ్స్ వచ్చే సైక్లోన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ టెలికామ్ టవర్స్, మున్సిపల్ ఏరియాస్లో ఉన్న హోర్డింగ్స్ అన్నీ రిమూవ్ చేసాం. అవి పబ్లిక్ మీద పడి మళ్ళీ ఇబ్బంది పడతారు విండ్స్ వచ్చినప్పుడు అని. సో మనం hundred kilometers per hour we're expecting wind అన్నప్పుడు, so I want all of you, ఆ హోర్డింగ్స్ అన్ని రిమూవ్ చేసాం. ఈ ఎలక్ట్రిక్ పోల్స్, హోర్డింగ్ ఉన్న దగ్గర మీరు you don't venture. And I would say heavy rainfall, landfall జరిగేటప్పుడు all of you please stay back, మా సేఫ్గా ఉండండి. Please be remain in your home. And water వచ్చింది అలాంటి ఏరియాస్ మనం ఐడెంటిఫై చేసాం. Vellampeta, N T R colony, thirty one, thirty two wards. So వీళ్ళందరినీ కూడా relief center is immediately there, fully stocked, అక్కడ మనం పెడతాం. So this is ambulance and and next is J C Bs and crane. అవి కూడా జేసీబీ డ్రైవర్స్ మనం పెట్టుకున్నాం. మండల్ లెవెల్లో త్రీ మెంబర్స్ స్విమ్మర్స్ టీమ్ని కూడా మనం ప్రిపేర్డ్గా ఉన్నాం. So this is about the preparedness of different departments. P R and అన్నీ మనం మానిటర్ చేసాం. So I request all the public, print and electronic media, minister sir కూడా మనల్ని గైడ్ చేస్తున్నారు. Then collector madam, then honourable Chief Minister sir is constantly monitoring, disaster management authority is constantly monitoring. So మనందరం కోఆపరేషన్తో ఉంటే, ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేసి all of you remain safe. Next three days if we could sail through this, everything will be smooth. Thank you.